Hi friends, welcome to Sony creations. ఇవాళ day-38 class వచ్చేసి saree fall stitching ఎలా అనేది చూపిస్తాను. శారీస్కి ఫాల్ కుట్టుకుంటాం కదండి, అది మీ దగ్గర జిగ్జాగ్ మిషన్ ఉన్నా, పీకో మిషన్ ఉన్నా, ఏదున్నా, నార్మల్ మిషన్ ఉన్నా ఫాల్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. మీ దగ్గర ఏది ఉంటే అది దాంతో ట్రై చేయండి. ఫస్ట్ శారీకి అంచులు కుట్టేసుకోవాలి. నేను ఆల్రెడీ అయితే కుట్టేశాను. తర్వాత ఫాల్ కూడా ఇదిగోండి, ఫస్ట్ ఒక అంచు ఆల్రెడీ కుట్టే ఉంటుంది, సైడ్ అంచులు అలా టూ సైడ్స్ కుట్టేసుకోవాలి. ఇప్పుడు శారీకి అంచు అయితే నేను కుట్టేశాను, రెండు సైడ్స్ కుట్టేసేయండి, లేకపోతే జిగ్జాగ్ అయినా చేయండి. ఇప్పుడు టేప్ తీసుకొని ఆ అంచు దగ్గర నుంచి ఇటు సైడ్ ఒక 10 ఇంచెస్ డ్రా చేసుకోండి, లేకపోతే జానా బెత్త చూపిస్తున్నాను కదా, జానా ఇలా బెత్తని ఫోల్డ్ చేసుకోవాలి. అలా ఉన్న 10 వస్తుంది, ఇలా ఉన్న 10. ఇదిగో నేను మార్కింగ్ చేసిన దగ్గర నుంచి చూపిస్తున్నాను. జానా ఇదిగోండి బెత్త ఇలా వచ్చేస్తే అక్కడ నుంచి మీరు ఫాల్ అటాచ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి శారీ రాంగ్ సైడ్ నుంచి ఫాల్ అటాచ్ చేసుకోవాలి. అంచు మీద పెట్టేసి ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసేసి ఫాల్ని రాంగ్ సైడ్, శారీని కూడా రాంగ్ సైడ్ నుంచి చూసుకొని రైట్ సైడ్ పై వైపు ఉండేటట్టు చూసి అంచు మీద చూసారు కదా, అంచు మీద స్టిచ్ పడాలి. ఫాల్ బయటికి కనిపించకూడదు, అలా అని పైకి ఉండకూడదు. కరెక్ట్ స్టిచ్చింగ్ అయితే రావాలి. మీకు కనుక సెట్ అవ్వకపోతే ఫస్ట్ కాటన్ శారీసే ట్రై చేయండి. అలాగే పిన్స్ పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు బిగినర్స్, ఇది చాలా మస్ట్ అండ్ should. ఒకవేళ పిన్స్ ఫస్టే పెట్టుకొని సెట్ చేసుకోలేకపోతే తర్వాత అయినా సెట్ చేసుకోండి. ఇటు సైడ్ సెకండ్ స్ట్రైట్ స్టిచ్ చేసేటప్పుడు మాత్రం పిన్స్ కంపల్సరీ సెట్ చేసుకోండి బిగినర్స్ అయితే మాత్రం. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి నాకు, నేను దానికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇలా శారీ అంతా అంచు మీదే కుట్టేసేయాలి. కుందన్స్ వస్తాయి, ఆ కుందన్స్ అన్ని ఫస్ట్ తీసేసుకొని పెట్టుకోండి. అది సూది మీద పడితే సూది ఇరుగుతుంది, ప్లస్ మన చేయి అక్కడ ఉంటే మాత్రం ఖచ్చితంగా సూది చేతిలోకి దిగుతుంది. ఇవన్నీ ప్రికాషన్స్ టిప్స్, ఇది ఎవరు చెప్పరు. సో నేను అయినా చెప్తున్నాను, మీరే కొంచెం జాగ్రత్త తీసుకొని డీటెయిల్గా చూసుకొని చేసింది. ఇలా అంచుకొచ్చేసాక వరకు ఇక్కడికి వచ్చేసి సూది కింద కొంచెం పాదం పైకెత్తాలి, ఇటు సైడ్ తిప్పేసి ఇటు కుట్టాలి. ఇలా స్ట్రైట్ ఒక చిన్న కుట్టు తీసుకొచ్చేసిన తర్వాత మళ్ళీ సూది కింద కొంచెం పాదం ఇలా పైకెత్తి శారీ మొత్తం ఆ మిషన్ మీద వేసేయాలి. క్లాత్ బరువు కిందకు ఉండకూడదు, మన ఒళ్ళో ఉండాలి. ఇటు కుట్టుకునేటప్పుడు అటు కుట్టుకునేటప్పుడు మిషన్కు ఉండాలి. ఇదిగోని పిన్ ఇలా సెట్ చేసుకోవాలి, చూసారు కదా. తర్వాత ఇలా తీసేయవచ్చు. ఫస్ట్ ఇటంతా సెట్ చేసుకొని ఇలా పిన్స్ పెట్టుకొని అప్పుడు కుట్టండి, ముడతలు అన్నవి రావు. ఇలా క్లాత్ని నీట్గా ఇలా సెట్ చేసుకుంటూ ఫాల్ని ఇలా సెట్ చేసుకుంటూ ఇలా నీట్గా వచ్చేటట్టు స్టిచ్ చేయండి. అర్థమైందా? ఇలా నీట్గా రావాలి స్టిచ్చింగ్. ఇలా సెట్ చేసుకుంటూ ఉండాలి, జరుపుకుంటూ ఉండాలి క్లాత్ని.
జాగ్రత్త, ఇటు సైడ్ కుట్టేటప్పుడే ఎక్కువ జాగ్రత్త. అటు సైడ్ అంచు మీదే పడాలి, ఇటు సైడ్ యాస్టీజ్ ముడతలు రాకుండా నీట్గా వచ్చేటట్టు ఇలా సెట్ చేసుకోవాలి క్లాత్ని. ఈ సిల్క్ శారీస్ అయితే మరీ కష్టం, అందుకే నేను కాటన్ శారీస్కి చెప్తున్నాను. మీ దగ్గర కాటన్ శారీస్ ఉంటే మీ అమ్మలు నానమ్మలు కట్టేవి వాటితోనే ట్రై చేయండి, ఓకేనా? ఇలా మొత్తం కుందన్స్ ఉంటే మాత్రం ఫస్టే తీసుకోండి, మరీ మరీ చెప్తున్నాను. కొంచెం కష్టమైన ఒక 5 మినిట్స్ కూర్చొని. నెక్స్ట్ ఇటు అంచుకు వచ్చేసరికి మళ్ళీ సూది ఇలా కింద కుంచి పాదం ఇలా పైకి లేపి ఈ వరుస కుట్టేసి మళ్ళీ ఒక రఫ్ స్టిచ్తో ఎండ్ స్టిచ్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో, ముడతలు అనేవి ఎక్కడా లేకుండా. Thanks for watching guys. Thank you all.